మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
గౌరవనీయులైనటువంటి జీవన్ రెడ్డి అంకుల్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎంపీగా టికెట్ వచ్చినట్టుంది. నేను చెప్పదే చెప్పాము, మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో నేను ప్రచారం చేస్తున్నప్పుడు అన్నాను, నేను ఆల్రెడీ ఎమ్మెల్సీ పదవి ఉంది, ఎమ్మెల్యేగా మళ్ళీ పోటీ చేస్తున్నారు, పదవి ఉన్నా కూడా ఎమ్మెల్యే ఓడిపోతే మళ్ళీ ఎంపీ టికెట్ తెచ్చుకొని మళ్ళీ ఎంపీ కూడా పోటీ చేస్తా అంటారని అప్పుడు నేను చెప్పిన. ఇప్పుడు నిజంగానే అది జరిగింది. ఇప్పుడు ఎంపీ ఓడిపోతే కూడా మళ్ళీ మినిస్ట్రీ తెచ్చుకుంటారు, పెద్ద బాధపడే విషయం ఏం లేదు, అది కూడా జరుగుతుంది. ఎందుకంటే అన్నీ నాకే కావాలని అనుకుంటున్నారు జీవన్ రెడ్డి అంకుల్ గారు. సరే, మీరు అనుకుంటే అనుకున్నారు, అది మీ పర్సనల్ విషయం, మీ పార్టీ విషయం. పసుపు బోర్డు గురించి కొన్ని అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు, నోరు పారేసుకుంటున్నారు, పసుపు బోర్డు వస్తుందా పోతుందా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి మీరు విద్యావంతులే కదా, ఇన్ని సంవత్సరాలు రాజకీయ జీవితంలో ఉన్నారు కదా, మీకు ఆ మాత్రం కూడా తెలియదా? గెజిట్ గురించి తెలియదా? ఇగో రాజపత్రం మేము చూపిస్తున్నాం. గౌరవనీయులు నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు అరవింద్ అన్న గారు ఇచ్చిన మాట ప్రకారం, బాండ్ రాసి ఇచ్చిన ప్రకారం పసుపు బోర్డు తీసుకొని వచ్చారు. ఇక దానికి సంబంధించినటువంటి గెజెట్ రాజపత్రం. మీకు డౌట్ ఉంటే పంపిస్తాను, చదువుకోండి. తెలిసి కూడా కావాలని ఎన్నికల కోసం రాజకీయాలు చేస్తూ రైతులను మభ్యపెట్టేలా చూడకండి. ఎందుకంటే ఆల్రెడీ పసుపు బోర్డుకు గెజెట్ వచ్చింది, నేషనల్ పసుపు బోర్డునే తీసుకొని వచ్చి ఇక్కడ పెడతా అని చెప్పిండ్రు. స్వయాన మోదీ గారు వచ్చే విషయం చెప్పిండ్రు నిజామాబాద్కి వచ్చి. మరి మీ అందరికీ తెలుసు, ప్రజలందరూ కూడా చూసిండ్రు. ఎంత ఉంది? ఇరవై వేలు దాటింది. అవునా? అది కూడా తెలుసు. పసుపు రైతుల కళ్ళల్లో సంతోషం కనిపిస్తుంది. పసుపు బోర్డు సెంటర్స్, పసుపు ఎక్కడెక్కడైతే పండుతుందో అక్కడక్కడ కూడా ఖచ్చితంగా సెంటర్స్ వచ్చి తీరుతాయి. నేషనల్ పసుపు బోర్డే వచ్చిన తర్వాత సెంటర్స్ వస్తాయి, దాటింది. అది వచ్చిన తర్వాత ఇంకా మెరుగ్గా ఉంటాయి పరిస్థితులు. పసుపు రైతుల కళ్ళల్లో ఆనందం చూస్తే మీ కళ్ళల్లో నిప్పులు ఉంటున్నట్టున్నాయి, నిప్పులు జరుపుకుంటున్నట్టున్నారు మీ కళ్ళల్లో జీవన్ రెడ్డి అంకుల్. తొందరలోనే స్టార్ట్ అయిపోతుంది, పనులు నడుస్తూ ఉన్నాయి. ఇంకా అది మాత్రమే కాదు, ఆర్మూర్ మామిడిపల్లి హైవేలో ఉన్నటువంటి ఆరోపి ఇంకో నెల రోజుల్లో ప్రజలకు అందుబాటులో వస్తుంది. అది కూడా ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఇంతకుముందు నేను చెప్పిన నిజామాబాద్లో ఉన్నటువంటి మాధవ్ నగర్ ఆరోపి, అది రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు లేట్ అవడం వల్ల ఇప్పటికి ఆలస్యమైంది, కానీ ఇప్పటికి ప్రారంభమయ్యే పరిస్థితి, ప్రారంభించబడే పరిస్థితి వారి హయాంలో జరుగుతున్నాయి. ఆర్మూర్ దగ్గర ఉన్నటువంటి గోవిందపేట దగ్గర ఉన్నటువంటి ఒక ఆరోపి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ప్రజలకు అందుబాటులో ఉంది. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి అందుబాటులో ఉంది.